హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S S S vlogs. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలు వచ్చేసి ఇది చూసారా, మున్నార్లోని బ్రిడ్జి అట. చూడండి ఎంత బాగుందో, వాటర్ వెనకాల మబ్బులు అవి కదా, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా ప్రకృతిలోకి వెళ్తే మనం అన్నీ మర్చిపోతాం, మన సమస్యలన్నీ కష్టాలన్నీ. dam అంటారు కదా, అదనమాట, బ్రిడ్జి కాదు dam. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మనకు ఇష్టమైతే బోట్ రైడింగ్ కూడా చేయొచ్చు, బోట్లో కూడా వెళ్ళొచ్చు. కాకపోతే నేను అంతకుముందు కొన్ని త్రివేంద్రంలో అలిపిలో చేశాం కదా, అందుకని చెప్పి ఇంకా వెళ్ళలేదన్నమాట దీంట్లోకి. ఇలా చూసాము బయట నుంచి. రెండు చుట్టూతా చూసారు ఎలా ఉందో, ఇప్పుడే మబ్బులు వచ్చేసి అలా ఉందన్నమాట. తర్వాత అయితే ఇవన్నీ చూసుకొని మేము టీ ఎస్టేట్ ఉంటుంది కదా, టీ ప్లాంట్స్, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఫస్ట్ చూసుకొని తర్వాత అప్పుడు దానికి వెళ్ళామన్నమాట dam దగ్గరికి. ఇక్కడ కూడా మొత్తం టీ చెట్లు, ఇవన్నీ ఎన్ని టీ చెట్లు ఉన్నాయి చూడండి, టీ ప్లాంట్స్ ఇవన్నీ అవే. మొత్తము మున్నార్ నుంచి కోయంబత్తూరు వెళ్ళే రూట్లో కూడా మొత్తం ఈ ప్లాంట్సే ఉంటాయి చుట్టూతా. అయితే ఊగుతూ ఉంది, దీని మీద ఎక్కాము. చుట్టూతా ఉన్నాయి కాబట్టి భయం లేదులేండి. చూసారా, మున్నార్లో ఎక్కడ చూసినా కూడా ఇలానే ఉంటుందన్నమాట మొత్తం క్లైమేట్. ఇది మార్నింగ్ టైం తీసాము, కొంచెం వీడియో అంటే క్లిప్పింగ్స్ అటు ఇటు అయినాయి. అయితే మున్నార్లోదే మొత్తం ఇదంతా, అందుకని నేను పెట్టేశాను వీడియోలాగా. మార్నింగ్ టైం అనమాట. ఎక్కడ చూసినా చెట్లు, ప్రకృతి, మబ్బులు, ఇంకా వర్షం పడేటప్పుడైతే చాలా బాగుంటుంది. తర్వాత టీ పొడి తయారు చేస్తారు కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. లోపలైతే ఇలా ఉంది ఎంట్రన్స్లో. టీ తయారు చేసే ప్రాసెస్ కూడా, అంటే టీ పొడి తయారు చేసే ప్రాసెస్ కూడా ఉందన్నమాట ఇక్కడ. అదైతే కంపల్సరీగా విజిట్ చేయాలి, పిల్లలకి చూపించవచ్చు, చాలా బాగుంది.
తర్వాత టీ పొడి తయారు చేసే చోటుకి వెళ్ళామన్నమాట లోపలికి. ఇలా ఉంది ఇక్కడ. ముందైతే ఇలా చెట్లతో ఈ ట్రీస్, ఈ టీ పొడి చెట్లు ఉంటాయి కదా, టీ చెట్లు ఉన్నాయి కదా, అవన్నమాట ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో కదా.
Where is output? Output.
Open.
Output, output. There only. We have to. Okay.
Crushing, crushing, tearing, hulling. Four cut, ectopic char, four cut, same cut, oxidation, drying, black.
Mm-hmm.
అక్కడ వేసుకో.
సెకండ్.
ఆఫ్ చేసి.
Cleaning, cleaning, tea waste separate, cleaning, fiber separate.
Fiber fiber separate కదా. Fiber okay.
Fibre ఒకటే.
హ్మ్.
అయిపోయింది. చాలా తెలుస్తుంది కదా,
డబ్బులు అడుగుతాడు చూడు.
This is number one, madam. Number one.
Number one
This is number two.
Size.
Taste. Two type. Taste. Strong.
Is it dust?
Dust. Last type, sir. Last one. Last one.
మనం ఇవే కదా తాగేది. చేయండి, చేయండి.
Mix.